The federal Andhra Pradesh స్వాగతం. దేశవ్యాప్తంగా విమాన ప్రయాణికులను ఒక కుదుపు కుదిపిన సంఘటన భారతదేశంలో దాదాపు మొదటిసారిగా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని వేలు లక్షల మంది ప్రయాణికులు టిక్కెట్లు బుక్ చేసుకొని కూడా సమయానికి విమానంలో ప్రయాణం చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇందుకు ప్రభుత్వ విధానాలే కారణమని కొందరు విమర్శిస్తుంటే, విమానయాన సంస్థలు కూడా ఇందుకు ప్రధాన కారణమని ప్రభుత్వం చెబుతోంది. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే సమస్య తీరే పరిస్థితులు కావు. ప్రయాణికులు సకాలంలో వాళ్ళు అనుకున్న ప్రదేశానికి చేరినప్పుడు మాత్రమే సమస్య పరిష్కారం అవుతుంది తప్ప, ప్రభుత్వము ఒక మాట చెప్పటము, విమానయాన సంస్థలు మరో మాట చెప్పటము, అందులో పనిచేసే సిబ్బంది ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండటము, ప్రయాణికులు ఫ్లైట్ ఎప్పుడు వస్తుందో తెలియక ఎయిర్పోర్టుల్లో నిలబడిపోవడం అనేది దారుణమైన అంశంగా పరిగణించాల్సి ఉంటుందని ప్రయాణికులు అంటున్నారు. వినియోగదారుల ఫోరంలు, వినియోగదారుల సంఘాల నాయకులు కూడా చెప్తున్నారు. నిన్న విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, విమానయాన సంస్థలు కానీ లేదా విమాన ప్రయాణాలు కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ను పిలిపించి మాట్లాడగలను, ఆయన సంస్థ మీద సమీక్ష చేయగలను. ఆయన బీజేపీ వ్యక్తి అని ప్రధానమంత్రి వచ్చి ఆయన వ్యవహారాలు చూడగలరా? అట్లాగనే కూటమిలో మేము భాగస్వాములము, తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా ఎన్నికైనటువంటి రామ్మోహన్ నాయుడు ఈ దేశానికి విమానయాన శాఖ మంత్రిగా ఉన్నది నిజం. అయితే ఆయనకు నేను ఏ సలహాలు, సూచనలు, ఇతరత్ర వ్యవహారాలు లేదా ఆయన డిపార్ట్మెంట్ మీద సమీక్షించే అవకాశం నాకు లేదు, అది కేంద్రం చూసుకుంటుంది. ప్రధానమంత్రి ఆయనతో మాట్లాడేసేసి ఆ శాఖతో సమీక్షించి ఏం చేయాలనో ఆ నిర్ణయాలు తీసుకుంటాడని చెప్పేసేసి విలేకరుల ఎదుట స్పష్టం చేశాడు. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదని ఒక మాటలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తేల్చి చెప్పాడు. కానీ ఈ indigo సంస్థ ప్రధానంగా భారతదేశంలో అరవై మూడు శాతం విమానాలను నడుపుతోంది. అంటే సగానికి పైన విమానాలు indigo సంస్థకే ఉన్నాయి. మరి ఈ సంస్థతో ముందుగానే అంటే కేంద్ర ప్రభుత్వము జారీ చేసినటువంటి ఆదేశాలు నవంబరు ఒకటవ తేదీ నుంచే అమల్లోకి వచ్చినాయి. మరి నవంబరు పదిహేనవ తేదీ అంటే అంతకు ముందు కూడా చెప్పున్నారు, అక్టోబరు ఒకటవ తేదీ నుంచే దాదాపు ఈ ఆదేశాలు అమల్లోకి వచ్చాయి. ఒకరు ఇద్దరు కొంచెం అటు ఇటుగా అమలు చేసినప్పటికీ నవంబర్ ఒకటో తేదీ నుంచి ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆదేశాలను అమలు చేయాల్సిందే అని చెప్పేసి తేల్చి చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. మరి సగానికి పైగా విమానాలు నడుపుతున్నటువంటి indigo విమానయాన సంస్థ భారతదేశంలో ఆదేశాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన విషయం తెలియదా? ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇందులో విమానంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఎయిర్ హోస్టెస్లు కానీ లేదా ఆ విమానాలను నడిపేవారు కానీ లేదా ఇతర సిబ్బంది కానీ చెయ్యాల్సిన సమయం కంటే ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు, పన్నెండు గంటలకు మించి పనిచేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది, మానసికంగా అలసట వచ్చే అవకాశం ఉంది, దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకని విమానయాన సంస్థలకు కొన్ని మార్గదర్శకాలు జారీ చేస్తూ వాళ్ళు పన్నెండు గంటలకు మించి పని చేయరు, పన్నెండు గంటల తర్వాత మళ్ళీ షిఫ్టులోకి వేరే వాళ్ళు డ్యూటీలోకి రావాలి అనేది ఈ నిబంధనల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. మరి ఇది స్పష్టంగా indigo సంస్థకు తెలుసు, అయినా పట్టి పట్టినట్టుగా ఉంది. చివరకు నిబంధనలు అమలు చేయాల్సి వచ్చేసరికి ఎవరైతే ఎయిర్ హోస్టెస్లు కానీ లేదు విమానాలు నడిపేటువంటి డ్రైవర్స్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు వచ్చాయో ఆ ఆదేశాల ప్రకారం వాళ్ళు టైం ప్రకారం డ్యూటీ చేసుకొని టైం నుంచి దిగిపోయారు. డ్యూటీ నుంచి ఎప్పుడైతే తప్పుకున్నారో గతంలో ఈ విమానయాన సంస్థ అంటే indigo వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం పనిచేయించుకునేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే పని దినాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేసి దిగేసి వెళ్ళిపోయారో ఈ విమానం ఆగిపోయింది. ఇట్లా ఒక్కొక్క రోజు దేశవ్యాప్తంగా రెండు వేల విమానాలు, నిన్నటికి నిన్న ఆరు వందల విమానాలు, ఇంకా ఇవాళ లెక్క తెలియలేదు కానీ ఇవాళ కూడా సుమారుగా ఆరు ఏడు వందల విమానాలు ఆగిపోయి ఉంటాయి. ఇది ఈ రోజుతో పరిష్కారం అవుతుంది, రెండు మూడు రోజులతో పరిష్కారం అవుతుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు, కానీ అది జరిగే పని కాదు. ఈ indigo సంస్థకు చెందినటువంటి జనరల్ మేనేజరు మొదటి రోజే వారం రోజుల క్రితమే ఈ సమస్య జనవరి ఆఖరు నాటికి లేదా ఫిబ్రవరి పదవ తేదీ నాటికి మాత్రమే పరిష్కారం అవుతుంది అంటే ఆయన నవంబర్ పదవ తేదీన ఈ విషయం చెప్పాడు. ఎందుకంటే కనీసము మూడు నెలలు లేదా రెండు నెలల కాలం కనీసం ఈ సమస్య తీరటానికి సమయం పడుతుంది అనేది స్పష్టం చేశాడు. ఆయన ఎందుకు ఈ మాట అన్నాడంటే ఎవరినైనా కొత్త వాళ్ళని ఇప్పుడు మళ్ళీ మనము అంటే అన్నీ తెలిసినప్పటికీ కొత్త వాళ్ళను తీసుకుంటే indigo విమానానికి నడపడానికి కానీ లేకపోతే అక్కడ పనిచేయడానికి కానీ అలవాటు పడాలంటే ఇప్పుడు ఎయిర్ హోస్టెస్లకైనా కూడాను ఇతర ఒక్కొక్క విమానంలో ఒక విధమైనటువంటి ఆలోచన విధానాలు ఉంటాయి. ఆ ఆలోచనలకు ఈ సంస్థ పెట్టినటువంటి కొన్ని నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలంటే ఖచ్చితంగా శిక్షణ తీసుకోవాలి. ఈ శిక్షణ మినిమం రెండు నెలల కాలం తీసుకోవాలి, కనీసం ఒక నెల అయినా శిక్షణ తీసుకోవాలి. అలా తీసుకోకపోతే కష్టము. అందువల్ల ఇప్పటికిప్పుడు సమస్య రెట్టిఫై అయ్యేది కాదు అని ఆ జిఎం గారు స్పష్టం చేశాడు. అయితే ఈ విమానయాన సంస్థ ప్రభుత్వ పెద్దలు చెప్తున్న మాట ఏంటంటే ఒక మూడు లేదా నాలుగు రోజులలో సెటరేట్ అవుతుంది, ఇప్పటికే ఒక దారికి వచ్చేసింది అని చెప్తున్నారు. నిన్న రామ్మోహన్ నాయుడు భారత పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో కొందరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ, మా ఇందులో పొరపాట్లు జరిగినాయి, ఆ విమానయాన సంస్థ మీద indigo మీద కనుక విచారణకు ఆదేశించాము, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి, ఈ గుత్తాధిపత్యానికి ఈ ఎవరికి అవకాశాలు ఇక్కడ లేవు, ఈ భారతదేశంలో ఎవరైనా ఒకటేను, చర్యలు తప్పనిసరిగా ఉంటాయి, మేము ప్రత్యామ్నాయ సంస్థలను కూడా ఆహ్వానిస్తున్నాం, పోటీ ఎక్కువగా ఉంటేనే సంస్థల మధ్య ప్రయాణికులకు సౌకర్యవంతమైనటువంటి ప్రయాణం జరుగుతుంది, అందువల్ల మేము ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు, indigo మీద విచారణ జరుగుతుంది కాబట్టి విచారణ రిపోర్టు వచ్చిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పైగా ఈరోజు ఈరోజు భారత పార్లమెంట్లో తిరిగి మళ్ళా రామ్మోహన్ నాయుడు ఈ indigo వ్యవహారాల మీద ప్రసంగం ప్రసంగించనున్నాడు, వివరాలు భారత పార్లమెంటుకు అందించనున్నాడు. ఇట్లా భారతదేశంలో ఈ విధమైన పరిస్థితులు ఎప్పుడూ లేవు, ఇప్పుడు తలెత్తినాయి. కానీ దేశమంతా కూడా ఇంకా కొత్త విమానాశ్రయాలు పెడతాము, విపరీతంగా ప్రయాణాలు పెంచుతాము అని చెప్తున్న వాళ్ళు ఉన్న విమానాశ్రయాలలోనే సరైన వసతి సౌకర్యాలు లేవనేది ఒక విధంగా ఉంటే, అసలు ప్రయాణాలు చేయటానికి విమానాలే అందుబాటులో లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితులలో కొత్త విమానాశ్రయాలు పెట్టి ఏంటి ప్రయోజనం అనేది కూడా ప్రయాణికుల నుంచి వస్తున్నటువంటి మాట. మొత్తం మీద ప్రయాణికులు ఈ వారం పది రోజులుగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ డబ్బును కూడా ఎవరైతే ప్రయాణాల కోసము చెల్లించారో ఛార్జెస్, ఆ ఛార్జెస్ను కూడా indigo సంస్థ వెనక్కిస్తాముంది అందరికీ. ఇప్పటికి దాదాపు ఎనిమిది వందల కోట్ల వరకు దాదాపు వెనక్కి ఇచ్చేసింది. ఇంకా కొంత డబ్బు కూడా ఉంది, ఆ డబ్బును కూడా వెనక్కిస్తామని చెప్తుంది. ఈ ఇది ఇది వేరే విషయం. ఒక్కసారి రెండు మూడు నెలల క్రితమే టికెట్ బుక్ చేసుకొని చాలామంది అనారోగ్యంతో ఉంటారు, విదేశాలకు పోయి వైద్యం చేయించుకోవాలనుకుంటుంటారు, లేదా తమ బిడ్డలు విదేశాలలో ఉంటే వాళ్ళని చూడటానికి టికెట్లు బుక్ చేసుకొని ఉంటారు. రకరకాల అవసరాల మీద టికెట్లు బుక్ చేసుకున్నారు. అటువంటి వాళ్ళంతా దిక్కుతోచని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. సరే, రైళ్లలో ప్రయాణం చేద్దామంటే ఇప్పుడు ఈ నుంచి ఇప్పుడు విజయవాడ నుంచి విజయవాడ కేంద్రం నుంచి రైల్లో ఢిల్లీకి ప్రయాణం చేద్దామంటే మినిమం మూడు రోజులు టైం పడుతుంది. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అదే ఒక రెండు గంటల్లో, గంటన్నర రెండు గంటల్లో అక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. రెండు గంటల్లో ఢిల్లీకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఫ్లైట్లో. ఇట్లాంటి పరిస్థితుల నుంచి బయటపడాలి. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు ఉత్పన్నం కాకూడదు. ఏ శాఖలోనైనా మంత్రి అనేవాళ్ళు ఏం జరుగుతుందో ముందుగానే తెలుసుకోగలిగే పరిస్థితి ఉండాలి. రెండు నెలల ముందుగానే ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలు అమలు చేయాలి, ఈ ఒక లైన్లో ఉండండి అని చెప్పినప్పటికి కూడా అంటే గుత్తాధిపత్యాన్ని చలాయిస్తున్నటువంటి విమానయాన సంస్థ indigo ఈ వ్యవహారాన్ని పట్టించుకోలేదు అని చెప్పేసి అంటే మేము చెప్పింది వినాలి తప్ప ప్రభుత్వం చెబితే మేము వినము అని ఆ సంస్థ చెప్పినట్లయింది. ఇప్పుడు ఆ సంస్థకు చాలా ఇబ్బందులు, వాళ్ళకు నష్టం కూడా. ఇన్ని సమస్యలు సృష్టించడానికి ఒక విధంగా indigo యాజమాన్యమే కారణము. వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఏ ప్రయాణికులకైతే ఎటువంటి నష్టం జరిగిందో ఆ నష్ట పరిహారాన్ని కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రయాణికులు కోరుతున్నారు.